హాయ్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ నేను మీ Radha Krishna Brundhavanam రాధను మాట్లాడుతున్నాను. ఇప్పుడు రెండు బీరకాయలు కనిపిస్తున్నాయి కదా మీకు. బీరకాయలతోటి వేరే కొత్త వెరైటీ చూపిస్తున్నాను. దీన్ని చట్నీ అంటారో, పచ్చడి అంటారో, పులుసు అంటారో, కూర అంటారో మీ ఇష్టమే, మీరే డిసైడ్ చేయండి. మేమైతే బీరకాయ పలసన పచ్చడి అనుకుంటాం అన్నమాట. దీనికి స్పెషల్ ఏంటంటే బీరకాయకి తొక్క తీయక్కర్లేదండి. తొక్క తీయకుండానే తొక్కతోటే ముక్కలు కోసుకోవాలి. మూసుకొని కావలసిన ఐటమ్స్ ఇవి. ఎలా ప్రాసెస్ చేయడం కూడా చెప్తాను. ఆయిలు, చింతపండు, ఉల్లిపాయలు, బీరకాయ తొక్కతో కోసిన ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొద్దిగా సరిపడినంత నువ్వుపప్పు. నేను రెండు బీరకాయలకి సరిపడా మీకు చూపిస్తున్నాను. రెండు బీరకాయలకి నేను ఆ కప్పుతోటి నువ్వుపప్పు తీసుకున్నానండి, డ్రైగా ఉన్న నువ్వుపప్పు. ఒక్క నిమ్మకాయ కన్నా కొద్దిగా పెద్ద సైజు చింతపండు నానపెట్టుకున్నాను. బీరకాయమో తొక్కలు గీయకుండానే ముక్కలు కోసుకున్నాను అలా పలచగాను. దీనికి నేను రెండు ఉల్లిపాయలు వేసుకున్నానండి, ఒక్క వెల్లుల్లిపాయ, ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు, ఒక కప్పుడు నువ్వుపప్పు, చింతపండు. తాలింపుకి 2 ఎండుమిరపకాయలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర. దీంట్లోని బీరకాయలు వేపేటప్పుడు వేయడానికి కొద్ది జీలకర్ర, కొంచెం ధనియాలు, పసుపు, ఉప్పు తగినంత. ఫస్ట్ కొద్దిగా మూకుడు వెలిగించుకొని ఆయిల్ వేయకూడదు. ఆయిల్ వేయకుండా నువ్వుపప్పు ఉన్నది కదండి, నువ్వుపప్పుని పొడిగా వేపుకోవాలన్నమాట. డ్రైగా నువ్వుపప్పుని. ఈ చట్నీకంతా స్పెషల్ అంతా ఇదేనండి, నువ్వుపప్పే. నువ్వుపప్పులో మంచి అన్ని ఆరోగ్య గుణాలు ఉన్నాయి కదా. ప్రతి వాళ్ళు కూడా డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే ఇవి నువ్వుపప్పుని రోజు ఒక స్పూన్ వరకు వాడుకోవచ్చు అంటున్నారు. హెల్త్కి చాలా మంచిదనేసి. బీరకాయకి మీకు తెలుసు కదా, ఫైబర్ ఉంది, అన్నీ ఉన్నాయి, చలవ చేసి గుణం ఉన్నది. ఇవన్నీ కలిపి చట్నీ చేసుకుంటే చాలా టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. ఇది మా పిల్లలకి అందరికీ కూడా చాలా ఇష్టం. ఇలాగా నువ్వుపప్పుని దోరగా వేపేసి మనం వేరేగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది సిమ్లోనే చిన్న మంట మీద పెడితే మాడిపోకుండా శుభ్రంగా నీట్గా వస్తుందండి. ఆయిల్ వేయకూడదు, పొడిగానే ఇలాగ నువ్వుపప్పుని డ్రై అయ్యేటట్టు వేపుకోవాలి. చిన్నది బ్రౌనిష్ కలర్ వచ్చి స్మెల్ వస్తుంది మనకు, మంచి వాసన వస్తుంది. ఆ మంచి వాసన వచ్చే వరకును నువ్వుపప్పును వేపుకొని తర్వాత నువ్వుపప్పు అదిగోండి చూడండి ఎలా వేగిందో, దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తీసుకున్నాక నెక్స్ట్ కూడా చెప్తాను. మీరు ఈ చట్నీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇవి మా గార్డెన్లో పండిన బీరకాయలేనండి, బయట నుండి తెచ్చినవి కాదు. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ పోసుకొని అగోండి, వేపిన నువ్వుపప్పు నేను అలా ప్లేట్లోనే చల్లారి పెట్టుకుంటున్నాను అనమాట. అది చల్లగా అయితే మిక్సీ పట్టడం కోసం అని. ఈలోగా మనం దీన్ని ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా అంటే ఫస్ట్ ఆయిల్ వేయకుండా నువ్వుపప్పు వేపాం కదా, ఇప్పుడు కొంచెం ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు అంటే ఆ పోపు దినుసులు కాదండి, ఒక 2-3 ఎండుమిరపకాయలు, కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర. చిన్న వేడెక్కింది, వేడి వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు కూడా వేసాను. పచ్చిమిరపకాయలు ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవి కూడా ఎండుమిరపకాయలు మొత్తం వేసుకోవచ్చు, ఇంకా కలర్ వస్తుంది అన్నమాట ఎండుమిరపకాయలు వేసుకుంటే. ఆ పచ్చిమిర్చి కూడా మా మిద్దె తోటలోనివే. ఇప్పుడు నేను కోసి ఉంచుకున్న 2 బీరకాయలను మీకు మళ్ళీ చెప్తున్నాను, గుర్తుందో లేదని, బీరకాయకి తొక్క గీసి పని లేదు. మొత్తం ఫైబర్, విటమిన్స్ అన్నీ మనకి ఎక్కడికి పోకుండా ఈ చట్నీ చేసుకుంటే కనుక వచ్చేస్తుంది. అదే బీరకాయ కర్రీ అయితే లైట్గా తొక్క గీసేస్తాం కాబట్టి కొంతవరకు దానిలోని మంచి గుణాలన్నీ బయటకు పోయే అవకాశం ఉంది. దీనికైతే అలా లేదు. కొంతమంది ముద్దగా చట్నీ కూడా చేసుకుంటారు కదా, ఇది పల్చగా చేసుకునే చట్నీ. దీంట్లో నేను నువ్వు పప్పు వాడతాను అన్నమాట. ఇలాగ ఇవి కొంచెం హాఫ్ హాఫ్ మగ్గినట్టు అయిపోవాలి. మరీ బీరకాయ ఎక్కువ వేగిపోక్కర్లేదండి, కొంచెం మెత్తబడుతున్నట్టు మగ్గినట్టు అయితే చాలు. మగ్గినట్టు అయిన తర్వాత కొద్ది కరివేపాకు, మనం వెల్లుల్లిపాయలు కూడా రెక్కలు తీసుకొని ఉంచుకున్నాం. వెల్లుల్లి ఉల్లి తల్లి చేసిన అంత ఇది చేస్తుంది అంటారు కదా, ఆ రెండు కూడా యాడ్ చేసుకుందాం. గార్డెన్లోనే అవడం వల్ల అండి బీరకాయలు చాలా తొందరగా మగ్గిపోతున్నాయి, చాలా టేస్ట్ బాగుంటుంది కూడాను. ఆర్గానిక్ కదా, దాని గురించి చూసారా. అలాగ వేగాలి, హాఫ్ హాఫ్గా మెత్తబడినట్టు అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న వెల్లుల్లిపాయలను ఉల్లిపాయ కూడా వేపేస్తాం. ఇది కూడా వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ ఇది కూడా ఎక్కువసేపు వేగిపోక్కర్లేదండి, బాగా కొంచెం మగ్గిపోయినట్టు అయిపోతే చాలు. అయిన తర్వాత దాన్ని మనం చల్లారాక మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టడం కూడా చూడండి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఎంత చిన్న ప్లేస్ ఉంది ఏంటి అన్నది కాదు, మీకు వీలున్నంత వరకు ఆకుకూరలు కాయగూరలు పెంచుకోండి. ఈ ఆంటీ ఎప్పుడు కూడా వీడియోల్లోనంతా మొక్కలు పెంచండి పెంచండి అని చెప్తారని కాదు, దానివల్ల మంచి లాభాలు నేను తీసుకుంటున్నాను, మంచి ఆరోగ్యంగా ఉంటున్నాం కాబట్టి అందరూ ఇలా చేసుకుంటే మంచిది, బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఇంతగా చెప్తున్నాను. పువ్వుల మొక్కలు అన్నవి అవి కళ్ళకి ఆనందంకే కానీ ఆకుకూరలు కాయగూరలు అన్నవి మీ హెల్త్ బాగుండడం కోసం. అందులో చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్ ఇప్పటి నుండి కూడా పిల్లలకి ఆర్గానిక్గా ఆకుకూరలు కాయగూరలు పెట్టడానికి ట్రై చేయండి. మీ వంతుగా కష్టపడి మీ పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వండి.
అది నేను చేయలేకపోయినా, నేను అప్పట్లో కూడా పండించుకునేదాన్నండి. మా పిల్లలు నా దగ్గర ఉన్నంత వరకు చాలా మటుకు ఇటువంటివే తినేవాళ్ళు. ఇప్పుడు తప్పదు కదా, సిటీస్లో ఉంటున్నారు, వాళ్ళకి ఏ అపార్ట్మెంట్ల వల్ల ఉపయోగం లేదు అని నాకు ఇదే అనిపిస్తుంది. అదే ఇండివిజువల్ హౌస్ అయితే ఉంటుంది. అగోండి, మిక్సీలోని నువ్వుల్ని ఇలా పొడి చేస్తాం డ్రైగా. ఫస్ట్ పొడి చేసేసిన తర్వాత ఈ మనం చల్లారిపోయిన బీరకాయ ముక్కలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవి కూడా అందులో వేసేసి ఒక్క గ్లాసు వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ గ్రైండ్ అయిపోయిన దానికి మళ్ళీ పోపు పెట్టడం ఎలాగో చూడండి. అంచేతను అపార్ట్మెంట్లో వాళ్ళకంటే కుదరదు, ఇండివిజువల్గా కొద్దిగా ప్లేస్ ఉన్నా మాత్రం ఎవ్వరు కూడా ప్లీజ్ నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను, అందరు కూడా 4 మొక్కలు పెంచి మీ పిల్లలకి మంచి ఆర్గానిక్ ఫుడ్ ఇవ్వండి. దానికి మించి మీరు ఎన్ని కోట్ల ఆస్తి ఇచ్చారని కాదు, ఎన్ని బిల్డింగ్లు ఇచ్చారని కాదు, మీరు ఎంత మంచి హెల్త్ ఇచ్చారు పిల్లలకి అన్నది కావాలి. అది మీ చేతుల్లో ఉంది. కొద్దిగా అందులో గృహిణులు ఇంట్లోనే ఉన్నవాళ్ళు తప్పనిసరిగాను. తర్వాత చాలామంది జాబ్ చేసి జెంట్స్ కూడానండి జాబ్ అయిన తర్వాత వచ్చి చేసుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ పెట్టి అది మనం మిక్సీ పట్టేసాం కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసి ఆయిల్ పెట్టుకొని పోపు వేసుకున్నామండి. ఇందాక పోపు రెడీ చేసి ఉంచుకున్నాం కదా. ఈలోగా నేను చింతపండు కూడా అంతా పిసి పిసి రసం తీసి రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ పోపు వేగిన తర్వాత మనం రెడీ చేసుకుని ఉంచుకున్న బీరకాయ మిక్సీ పట్టి ఉంచాం కదండి, ఆ ముద్దంతా వేసేస్తాం అన్నమాట. దాంట్లోకి కొద్దిగా చిన్న పచ్చివాసన పోయే వరకు జస్ట్ ఇలాగ ఒకసారి కదిపేసి చింతపండు రసం పోసేద్దాం. రెడీ చేసుకొని చింతపండు తొక్కు పడకుండా చింతపండు ఉంచుకుని రసం ఉంచుకున్నాను కదా, ఆ వాటర్ చింతపండు వాటర్ 2 గ్లాసులు, మరో ముందు ఒక గ్లాసుతో నేను నానబెట్టాను, మళ్ళీ ఇంకొక గ్లాసు వాటర్ పోసాను, 2 గ్లాసులు వాటర్ అయింది. మిక్సీ పట్టేటప్పుడు ఒక గ్లాస్ పోసాను, మొత్తం ఇంచుమించు 3 గ్లాసులు వాటర్ పట్టినట్టు అనమాట ఈ 2 బీరకాయలకి. దీన్ని ఇలా పెట్టి వేసుకొని దీంట్లో సరిపడినంత పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత మీరు టేస్ట్ చూసుకొని కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. ఒకవేళ అవసరం అయ్యి ఈ కారం మీకు చాలదు అనుకుంటే కనుక కొంచెం పచ్చికారం కూడా వేసుకోవచ్చు. ఇంతే అయిపోయిందండి బీరకాయ చట్నీ. ఇప్పుడు బాగా మరిగిన తర్వాత ఇందులోని అప్పడం కానీ వడియాలు కానీ పెట్టుకొని సైడ్ డిష్గా ఈ చట్నీతో రైస్ తింటుంటే అది అబ్బో ఆ రుచే వేరండి. మీరంతా కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much ఇంత ఓపికగా విన్నందుకు. Thank you.